అందరికీ నమస్కారం. Welcome to Jai Bharat Sena. Jaganmohan Reddy గారు ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఇంకా ప్రజల దగ్గర సెంటిమెంట్ని నమ్ముకున్నారా? అసలు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళి ఓట్లను అడగాలనుకుంటున్నారు? మంచి చేసిన ఒక ఓటు ఏంటి అనే ఒక్క మాటతో ప్రజలందరూ నమ్మేస్తారా? అంటే ప్రజలు డబ్బులు పంచిపెడితేనే ప్రజలందరూ ఓట్లు వేస్తారా? ఇయ్యే డబ్బులు ప్రతిపక్ష పార్టీలు కూడా పంచిపెడితేనే ఉన్నాయి కదా. అమ్మఒడి అయితేనేమి పెన్షన్ ఏ ప్రభుత్వం వచ్చినా ఇస్తుంది. అమ్మఒడి అయితేనేమి ఉద్యోగానికి విద్యా దీవెన అంటే అది ఆల్రెడీ ఫీజు రింబర్స్మెంట్ రూపంలో ఉన్నది. అమ్మఒడి అయితే వీళ్ళు ఒకరికి ఇస్తారు, వాళ్ళు ఎంతమందికి అయితే అంత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారా ఇస్తానన్నారు. పది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఆడబిడ్డల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఆడబిడ్డలకి ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందలు ఇస్తారని అంటున్నారు. అంటే సంక్షేమ పథకాలతో పోల్చుకుంటే ప్రతిపక్షాలు కూడా హామీలు ఇప్పుడు నా అధికార పక్షం కంటే ఎక్కువగా ఉన్నాయి కదా. అంటే వాటిని నమ్ముకుంటే ఎలక్షన్లో నెగ్గేద్దామని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే ఒక విధంగా పప్పులో కాలేసినట్టే. ప్రసార శైలిలో కూడా ఆయన రెండు వేల పంతొమ్మిది ముందు పాదయాత్ర చేస్తూ ప్రజల్ని, నిరుద్యోగులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, వికలాంగులు, వృద్ధాప్య వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, ఇటువంటి అన్ని రకాల పేద మధ్యతరగతి ప్రజలను కలుసుకుని ముద్దులెట్టుకుని కౌగులించుకునే వాళ్ళకి ఏదో చేస్తానని హామీ ఇచ్చి ఈ ఐదు సంవత్సరాలను ఎంతమందికి ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు. ఎంతమంది నిరుద్యోగుల్ని, ఎంతమంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని, ఆశా వర్కర్లకు కానీ అంగన్వాడీలకు కానీ ఎంతమందికి ఉద్యోగాలు పెంచారో అన్నీ తెలుసు. మళ్ళీ అటువంటి సెంటి పాదయాత్రలో ఎటువంటి సెంటిమెంట్ని అయితే పండిస్తూ ప్రజల మన్ననలు పొందుకొని అత్యధిక మెజార్టీతో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు ఏ విధంగా అయితే గెలిచారో అదే సెంటిమెంట్ని పొద్దు అస్తమానం ఎండలో ఏసీ బస్సులో తిరిగి సా అక్కడక్కడ కూడల్లో సెంటిమెంట్గా వికలాంగుల్ని, వృద్ధుల్ని, చంటిబిడ్డ తల్లుల్ని కలుసుకుని అదే సెంటిమెంట్ ఇస్తే అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందన్నది నేను వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులు కానీ ఆలోచించాలి. ఏం ప్రత్యర్థి పార్టీలు దూసుకుపోతుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి సెంటిమెంట్ని పంచు సెంటిమెంట్ని నమ్ముకుని పేద మధ్యతరగతి ప్రజలందరూ నా వైపు ఉన్నారు, నేను వాళ్ళకి ఏదో చేసేసాను అనుకుంటే వాళ్ళకి ఏదైనా పేద మధ్యతరగతి ప్రజలకు కావాల్సిన సంక్షేమమే. సంక్షేమం ఏ ప్రభుత్వం ఇస్తే ఆ ప్రభుత్వం, ఏ పార్టీ ఇస్తే ఆ పార్టీ వెనకాలే ఉంటారు. గతంలో పెన్షన్లు ఇచ్చారు, ఫీజు రీయింబర్స్మెంట్ రూపంలో కాలేజీలకు ఇస్తే మీరు తల్లిదండ్రులు అకౌంట్లు వేశారు, ఇప్పుడు అది కొనసాగుతుంటుంది. అంతకంటే ఎక్కువ సంక్షేమాలు ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ పార్టీ ఇస్తానంటుంది, ఎన్డీఏ పార్టీ ఇస్తానంటుంది. ప్రజలు అటుముక్కే అవకాశాలు ఉంటాయి కదా. అంతకన్నా మనం ఏం చేస్తున్నాం అనేది ఇప్పటికైనా చెప్పకపోతే గట్టుకుంటే ఇంకొక ఇరవై ఐదు రోజులు ఎలక్షన్ అది వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ దారుణంగా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. లేదా ఓడిపోతామనేటువంటి నైరాశ్యంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఓడిపోతాం నెగ్గుతాం అనేది పక్కన పెట్టి ఏం చేస్తాం, ఇంకేం చెయ్యాలి అనేది ప్రజల్లోకి వెళ్ళకపోతే వైఎస్ఆర్ పార్టీ దారుణంగా దెబ్బతినే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. జై భీమ్.